ఓట్ల మెజార్టీతోటి గెలిచిండు.
ఏంటండి మళ్ళీ చెప్పండి, అర్థం కాలేదు నాకు, అర్థం కాలేదు.
మళ్ళీ చెప్పు.
ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ అనేది పరిపాలన 10 ఏళ్ళు చేసింది. 10 ఏళ్ళ లోపల ఏ పనులు చేయలేదు. ఒక్కొక్కరు ఇవాళ కొత్త కుర్రోడిని పెట్టినా, ఒక ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళ అబ్బాయిని పెట్టినా, అమ్మాయిని పెట్టినా లక్షలల్లా గెలిచిర్రు.
కాంగ్రెస్ పార్టీ
కాంగ్రెస్ పార్టీ లక్షల మెజార్టీతోటి గెలిచిర్రు.
లక్షల మెజార్టీ.
అదే టీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళు చేస్తే వీళ్ళు లక్షలల్లా ఎట్లా గెలుస్తారు? అనుభవం ఉన్నోడు ఎవడన్నా రాజకీయ నాయకుడు ఉంటే వాడికి బుద్ధి వస్తుంది.
10 ఏళ్ళ 4000
కొత్తగా ఇప్పుడు
అనుభవం లేని పిల్లల టికెట్లు ఇచ్చి
మెజార్టీ.
అనుభవం లేని వాళ్ళకి ఇచ్చిండు రేవంత్ రెడ్డి. వాళ్ళు లక్షలల్లో గెలిచిర్రు. పనికిరాని 4000 ఓట్లతోటి గెలిచిండంటే అదొక పద్ధతి కాదు కదా. అయినా ఈ పార్టీ ఉండదు కదా. ఇప్పుడు ఏదో పెద్ద ఆయన పోట్లాడుతూ ఉండు, ఆ కొట్లాడినా కొద్దీ ఆయన ఇది చేస్తున్నాడు. ఆయన ఒక్కడు కనుక ఇదయింది అనుకో ఈ పార్టీ ఉండదు. వాళ్ళ ఇద్దరు కొట్లాడుతున్నారు. నేను రోజు టీవీ చూస్తున్నా, ఈ హరీష్ రావు, కేటీఆర్ అంత. మరి ఏది లేనోడు అన్ని మంచి పనులు చేసినోడైతే కేసీఆర్ రావాలి కదా అసెంబ్లీకి.
వచ్చి సలహాలు ఇవ్వాలి.
ఇంతవరకు రాలేదు కదా. ఇప్పటికీ ఆయన ఏమంటున్నారు, రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు, మీరు రాండి, బయటికి పోదాం, నిధులు తెద్దాం, సలహాలు ఇవ్వండి, మీరు అనుభవస్తులు, ముందు ముందు చేసినోళ్ళు, 10 ఏళ్ళు చేసినోళ్ళు, రాజకీయవేత్తలు, మరి మాకు వచ్చి కొన్ని సలహాలు ఇవ్వండి అని మంచి మంచి పద్ధతిగా అడుగుతున్నాడు. మరి రారాదిరి అట్లా చెప్పాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరు లక్షలలో గెలిచారండి.
రెండు ప్రెగ్నెంట్ పార్టీ ఇది రెస్ట్ తీసుకుంటుంటే
ఎమ్మెల్యే కాడి నుంచి ఎమ్మెల్యేలు అట్లే గెలిచారు లక్షలల్లో. మరి నువ్వు మంచి పనులు చేస్తే లక్షలలో ఎందుకు ఓడిపోతావు? వాళ్ళు గెలిచి ఎందుకు గెలుస్తారు లక్షలల్లో? 10 సంవత్సరాలు చేసినావు ఏకదాటిగా.
10 సంవత్సరాలు చేసి చేసి
ఇప్పుడు కాదు మార్చిన, నాకు 60 ఏండ్లు, నా గతం నుంచి చూస్తున్నావు. ఇందిరమ్మ గారిదే పేరున్నదే కానీ, ఇందిరమ్మ గారియే ఇండ్లు వచ్చినాయి కానీ 10 ఏళ్ళలో ఎవరికన్నా ఒక రేషన్ కార్డు ఇచ్చినవా, ఒక జాబ్ వేసినవా, ఏదైనా వేసినవా? ఏం లేదు. ఏమన్నంటే ఊ అంటే అప్పులు తీసుకురాను, రైతులకు వేయటం.
10 సంవత్సరాల నుంచి డెవలప్ లేదంటారా? 10 సంవత్సరాల నుంచి డెవలప్ లేదంటారా?
ఎక్కడ డెవలప్ ఉంది?
ఇండ్లు వచ్చినాయా?
ఒక ఇల్లు వచ్చిందా, ఒక రేషన్ కార్డు వచ్చిందా, ఆ కొత్త పిల్లలకి ఏమైనా వచ్చినా? అడ్డగోలుగా ఫీజులు పెంచటం, ఇది చేయటం, ఇవే తప్ప ఏమైనా ఉందా? అనుభవం ఉన్నోడు ఏ రాజకీయ నాయకుడే కానీ, ఏ పార్టీ అయినా కానీ అనుభవం ఉన్నోడు అర్థం చేసుకుంటాడే. పెద్ద రాజకీయ సీనియర్ నాయకులు అయితే అరే ఇల్లు మేము ఇంత ఇన్నేళ్ళు పరిపాలించినవే, మనోళ్ళు ఎందుకు ఓడిపోయారు, వాళ్ళు లక్షలలో ఎందుకు గెలిచిర్రు? ఏదో అప్పుడు ఎవరో ఒకరు తప్పు చేసినారు, కాకపోతే కాంగ్రెస్ పడిపోయింది అప్పుడు. ఇక ఇప్పుడు చూడమనండి, మళ్ళా యథావిధిగా తాతండ్రుల నాటి నుంచి, ఇప్పుడు మీ తాత తండ్రులు మా తాత తండ్రుల కాడి నుంచి వచ్చింది కాంగ్రెస్.
10 సంవత్సరాల
మన కుటుంబమే కాంగ్రెస్ది,
కాంగ్రెస్ మహాసముద్రం.
కాంగ్రెస్ కుటుంబం అసలు దేశం మీద ఏడ చూడండి. అప్పుడేదో సిపిఎం వాళ్ళు కొద్దిగా ఇళ్ళకు ఉండేది పోటీ అంటే, ఈడేదో మధ్యలో వచ్చి మధ్యలో చేసి ఆయన ఒక్కడే తేలేగా ఎంతోమంది చచ్చిపోయారు కృష్ణాయలు పోసి. ఈయన కుటుంబంలో ఒక్కడు చచ్చిండా చెప్పండి? ఈయన కుటుంబంలో ఒక్కడు చచ్చిండా? ఈయన కుటుంబంలో కొడుకుని లండన్ చదివి ఆడ చదివిచ్చినా ఈడ చదివిచ్చినా చదివి సుఖమే ఉందాడు చెప్పు?
హరీష్ రావు అగ్గిపెట్ట దొరకాలి.
ఏం చేసిండు?
ఇప్పుడు మార్చిన వాళ్ళు ఎక్కువ.
రాకి అగ్గిపేట దొరకదా?
ఇవన్నీ అనుకుంటే ఎలా ఉంటుంది? బిడ్డకు ఉద్యోగ పదవే, కొడుకు పదవే, అల్లునికి పదవే, ఇంటి వాళ్ళందరికీ పదవే. మా ఊళ్ళో జగదీష్ రెడ్డికి ఇస్తే ఆయన కింద అనుచరులు బాగుపడ్డరే తప్ప ఒక్క నాయకునికి ఏమన్నా వచ్చిందా?
అంత భూ కబ్జాలు.
ఇలా లీడర్గా మామూలుగా ఏం లేనోడు ఇట్లా ఇది చేస్తుండే. జనం ఇంత కాదు, ఎంత చదువుకు నాకు చదువు రాదు, ఎంత చదువుకోనివాడు కూడా ఇలా అర్థం చేసుకుండంటే లక్షలల్లో ఎట్లా గెలుస్తాడు? ఈ మంచి పని చేస్తే, 10 ఏళ్ళు మంచి పని చేస్తే ఏ చల్ సార్కే వేయాలి మళ్ళీ ఓట్లు అందాం. ఆడ అప్పులు చేస్తే వీడ రుణమాఫీలు చేస్తే అవి చేస్తే వాళ్ళకి చీరలు అంటే బతుకమ్మ చీర ఒక్కరు కట్టిర్రా? మొత్తం పొలం చుట్టూ కడుతుర్రు. మీరు చూస్తూనే ఊరుగా విలేకరులు ఏమో పొలాలు ఎమ్మడి పోండి.
ఇప్పుడు నారు కాపలా బిడ్డ చీరలు.
ఒక్కలన్నా ఇంట్లో పని మనిషికి ఇస్తే నాకెందుకు అమ్మగారు ఈ చీర ఆడేయరంటే ఏదో ఇంట్లో పని చేసింది కదని పాపం మామూలు చీర ఇచ్చేది. ఆయన మంచి పనులు చేస్తే 10 ఏళ్ళు ఎందుకు గెలవడు? కనీసం వేలలోనన్నా గెలవాలిగా. ఒక్కడు గెలిచిండా? ఎంపీలు ఎంతమంది కొత్త పోరగాళ్ళు లక్షలల్లో గెలిచిర్రు. ఇంకొస్తుంది ఆ పార్టీ ఇప్పుడు?
5,50,000.